నిశ్చయముగా వ్యక్తులు మార్చబడతారు. హల్లెలూయా. ఈ సంఘంలో ఈ అద్భుత సాక్ష్యం బట్టి దేవునికి మహిమ ఆరోపిస్తున్నాను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఆమె మరి అటు విధంగా ఆయన బ్రతిమలాడుకుంది. ఆయన ఏం చేస్తాడు? ఓకే అమ్మా, నువ్వు చెప్పిన మాటలు బాగున్నాయి, ఓకే నేను వెళ్ళిపోతున్నానని ఆయన కోపం మానుకొని శాంతంతో వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన తర్వాత వచ్చేటప్పటికి నాబాలు పరిస్థితి చూద్దాం మనం. ఆయన తాగుతున్నాడట. ఉన్నవాళ్ళు చూడండి, 36వ వచనం చదవమ్మా. 36వ వచనం.
అబీగయీలు తిరిగి నాబాలు నొద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతడు ఇంటిలో విందు చేసి త్రాగుచు బహు సంతోషించుచు మత్తుగా నుండెను. కనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమియో చెప్పక ఊరుకుండెను.
మరేమీ చెప్పక ఊరకుండెను. సమయోచితంగా మాట్లాడటం అంటే ఇదేనండి. భర్తలు తాగొచ్చారు, భర్తలు కోపం ఉన్నప్పుడు స్త్రీలు మాట్లాడకూడదు. చాలాసార్లు గొడవ ఎక్కడ ఉధృతం అవుతుందంటే భర్త వ్యతిరేకమైన హృదయంలో ఉన్నాడు, భార్య కూడా దానికి అగ్నికి ఆజ్యం పోసినట్లుగా చేస్తా ఉన్నది. వాళ్ళకి కోపం వచ్చినప్పుడు స్త్రీ కనుక మౌనం అయిపోయిందా వాళ్ళ కోపము తగ్గిపోద్ది. ఇక్కడ ఈమె చేసిన ఈ యొక్క అద్భుతమైన ఆమె ప్రవర్తన, ఆమె రాత్రికాలం తిరిగి వచ్చింది. ఆవిడ అక్కడ దావీదు దగ్గర నుంచి దావీదుని శాంతపరిచి ఇంటికి వచ్చినప్పుడు ఈయన తాగుతున్నాడు, చక్కగా అసలు మరి విందులు చేసుకుంటున్నాడంట. భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ఆ రాత్రికాలం ఆమెతో ఏమీ మాట్లాడలేదంట. పగలు తెల్లవారిన తర్వాత ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు, భర్తలు తాగి వచ్చినప్పుడు వాళ్ళకి ఏమంటుంది, వాళ్ళు మత్తులో ఉంటారు. మత్తులో ఉన్న వాళ్ళకి చెప్తే ఏమర్థమవుద్ది, ఏమి ఎక్కకపోగా కోపం వస్తుంది, రౌద్రం వస్తుంది. నా భార్య నన్ను మాట్లాడుదనే ఆ యొక్క రోషంతో వాళ్ళు కొడతారు. ఇంకా చంపటానికి కూడా ఇవాళ రోజు లోపు ఎన్ని జైలు కేసులు, క్షణికావేశంలో భార్యను చంపేటువంటి భర్తలు, ఎన్ని ఘోరమైన కృత్యాలు. కారణం సహనం లేకపోవటం, ఓర్పు లేకపోవటం, భార్యలు ఆ యొక్క భర్తను సముదాయించుకోలేకపోవటాన్ని బట్టి ఆ ఘర్షణ చిలికి చిలికి గాలివానగా అయిపోయి చాలా గొప్ప మరి వేరే విధంగా అయిపోతా ఉంది. ఇక్కడ చూచినట్లయితే ఉదయం చెప్పిందట, చెప్పినప్పుడట అతను మరి భయము చేత అతని గుండె పగిలెను, అతను రాతి వలె బిగిసుకొని పోయెను. అయ్యో, పోయి పోయి నేను దావీదుతో పెట్టుకున్నానా? దావీదు యుద్ధశూరుడు. దావీదు గురించి అతను గొలియాతును చంపినప్పుడు ప్రపంచ యావత్తుకి ఇశ్రాయేలు దేశమంతటికి చాటింపు వేశారు. ఇటు విధంగా గొలియాతును చంపాడు, సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలదిగా పనిచేశాడని సౌలు గురించి పొగిడారు. దావీదు అంటే ఏంటో ఆయనకు తెలుసు. దావీదు శౌర్యము, బల పరాక్రమములు, యుద్ధ శూరత్వం ఆయనకు తెలుసు. నా ఇంటికి అందరినీ చంపడానికి వచ్చాడు నా మాట వినగానే ఆయన గుండె పగిలిపోయిందంట. రాతి వలె బిగుసుకొని పోయి మరి 10 దినాల తర్వాత చనిపోయాడంట. మన భర్తలు అలా చనిపోకూడదమ్మా, ఆత్మ నశించిపోకూడదు. దేవుడు కోరుకుంటున్నాడు, నీకు ప్రార్థన చేసే నైపుణ్యం ఇచ్చాడు, నిన్ను రక్షించుకున్నాడు, నిన్ను అగ్ని నుంచి నరకం నుంచి తప్పించాడు. అది పాత నిబంధన కాలము. కానీ నూతన నిబంధనలో విశ్వాసి అయిన భార్య ఉన్న ఏ భర్త యొక్క, ఏ వ్యక్తి యొక్క భర్త కూడా మరి చనిపోవటానికి వీలు లేదు. వారు కూడా రక్షింపబడాలి. ఆ కుటుంబం యావత్తు పరలోకంలో నిత్య మహిమలో ఉండాలి.
స్త్రీ మీద చాలా గొప్ప బాధ్యత పెట్టబడినదండి. నా వేదన అదే, నా దర్శనం అదే. స్త్రీలందరినీ మొబలైజ్ చేయాలి, వారిని ప్రార్థన వీరులుగా, వారి కుటుంబాలు కట్టుకునేవారుగా, వారు ఎక్కడెక్కడ లోపాలు కలిగి ఉన్నారో వాటన్నిటిని దిద్దుబాటు చేసి వారిని దేవుని కొరకైన పాత్రలుగా సిద్ధపరచడమే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం. కనుక స్త్రీలారా మేల్కొనండి. ప్రార్థన వీరురాలుగా ఉన్న మీరు, మీ కుటుంబ రక్షణ భారం మీ మీద ఉందండి. పురుషుడు చేయలేడు ఆ పని, స్త్రీ మీద భారం పెట్టబడింది. గర్భాన్ని మోయగలిగింది మనమే, సువార్త చెప్పగలిగింది మనమే. పురుషులు చేసే పని వాళ్ళు పని చేస్తారు, మనం చేయవలసిన పని మనం చేద్దాం. ఈమె ఓర్చుకున్నందుకు, ఈమె కలిగిన సుబుద్ధిని బట్టి God is giving her a reward. మరి దావీదు ఆమెకు కబురు చేస్తున్నాడు. ఇప్పుడు ఆ భార్య భర్త చనిపోయి ఆమె ఒంటరిదైపోయింది, నేను పెళ్లి చేసుకుంటానని ఆయన కబురు చేస్తా ఉన్నాడు కదా. రానైన క్రీస్తుకి మనము వధువుగా సిద్ధపరచబడతా ఉన్నాం. ఒక దినాన ప్రభు వచ్చినప్పుడు, మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు మనం వధువుగా మేఘముల మీద కొనిపోబడతాం. హల్లెలూయా. ఎందును బట్టి? మన సత్ప్రవర్తన బట్టి, మనకు కలిగిన సుబుద్ధిని బట్టి, ఆ ప్రార్థనా జీవితాన్ని బట్టి, దేవుని కొరకు జీవించిన జీవితాన్ని బట్టి మనము కూడా ఎత్తబడే గుంపులో ఉంటాం. ఆ రోజున మనతో పాటు మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా మనం పైకి తీసుకుని వెళ్ళగలగాలి. అవునా కదా? ఎక్కడైనా పెళ్ళికి వెళ్ళాం మనం, కానీ అక్కడ ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు రాలేదంటే ఎంత దిగులు ఉంటుంది. అయ్యో వాళ్ళు రాలేదు కదా, వీళ్ళు రాలేదు కదా అని దిగులు పడతాం. ఆ సంతోషంలో మన ఇంట్లో వాళ్ళు లేరని మనం ఎంతో దిగులు పడతాం. అరే మధ్యాకాశంలో.